నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు astrologer and Vedic vastu doctor and professor Mullapudi Satyanarayana garu. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా గాయత్రి.
గురుగారు, ఇంట్లో నిత్యం పూజలు చేస్తూ ఉంటాము. శివుడికి కానివ్వండి, లేదంటే ఇంకా ఎవరైనా అమ్మవారికి కానివ్వండి, వాళ్ళ కులదైవం కానివ్వండి. సో ఇంట్లో శివుడికి పూజ చేస్తే లింగం ఉండకూడదు, లేదా దానికి అభిషేకం చేయకూడదు అని అంటారు. అది నిజమేనా గురుగారు?
కాదు, ఎందుకంటే మనకి శివుడికి విగ్రహ రూపంలో చేయకూడదు, మిగతా అన్ని దేవుళ్ళకి చేయొచ్చు. బ్రహ్మదేవుడికి అసలు పూజ లేదు, బ్రహ్మదేవుడిని మనం విగ్రహం పెట్టాం, పూజ చెయ్యం, ఒక్క పుష్కరంలో చేస్తాం, బ్రహ్మకపాలంలో చేస్తాం. ఇక విష్ణుమూర్తికి ఒక్కడికే ఉన్నాయి విగ్రహాల రూపంలో. శివుడి దగ్గరికి వచ్చేసరికి శివుడికి అసలు విగ్రహ రూపంలో ఆరాధన లేదు. ఇది ఎవరు పెట్టారు? భృగు మహర్షి శాపం. కాబట్టి ఏ రూపంలో చేయాలంటే లింగ రూపంలో చేయమన్నారు.
అసలు ఇంట్లో లింగం ఉంచుకోవచ్చా?
అక్కడ లింగం రూపంలోనే చేయమన్నారు కాబట్టి లింగాన్ని దర్జాగా ఇంట్లో పెట్టుకోవచ్చు. కాకపోతే భయం అనేది చాలా సంవత్సరాల నుంచి ఉంది.
మళ్ళీ కొంతమందికి డౌట్ ఉంటుంది, అసలు ఏ లింగం యూజ్ చేయాలి, వైట్ కలర్ది ఉంటుంది, బ్లాక్ కలర్ ఉంటాయి కొన్ని.
అవును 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 అవును
సో ఇంకొంతమంది అంటారు ఈ తంబు ఉంది కదా, ఇంతే లింగం యూజ్ చేయాలి అని అంటారు.
అవును అవును కరెక్ట్. అది అంగుష్ట, ఈ అంగుష్టం అంటే ఈ బొటనవేలు చెయ్య, దీనికంటే చిన్నది శివలింగం దర్జాగా ఇంట్లో పెట్టుకోవచ్చు.
అది నిజమేనా?
ఏమి లేదమ్మా, శివలింగాన్ని పెట్టుకుంటే కాస్త నియమనిష్టలు పాటించాలి అని.
ఓకే,
నియమనిష్టలు అంటే అర్థం ఏమిటి? మన భాషలో మనం ఏ బట్టలతో ఆ బట్టల్లో మురికి బట్టలతో ముట్టుకోకుండా దేవుడు పూజ చేసినప్పుడు శుద్ధిగా శుచిగా ఉండి మనము ఆ పూజ చేసి దైవమందిరాన్ని వేసేసుకుంటాం కాబట్టి మనం శివలింగాన్ని, చిన్న శివలింగాన్ని పెట్టుకోవాలని.
అవును గురుగారు.
రెండవది, ఈ శివుడికి అభిషేకం అనేటటువంటిది మామూలు వాటర్తో చేయాలి, శుద్ధోదక జలం, Only water.
Only water.
తర్వాత పంచామృతాలు అనేటటువంటివి వచ్చినాయి. పాలు, పెరుగు, ఆవు పెయ్యి, ఆవు పెరుగు, ఆవు పాలు, ఆవు నెయ్యి, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార, వీటితో చేశారు. తర్వాత పళ్ళ రసాలతో వచ్చేసింది, అన్నం అన్నంతో చేసేది, ఇలా రకరకాల ఆరాధనలు వచ్చేసినాయి. ఇప్పుడు మామూలుగా ఇంట్లో మనం రోజు ఓం నమః శివాయ అంటూ మామూలు నీళ్ళతో చేసుకోవచ్చు. గంధంతో, కుంకుమ, పసుపు ఇలా నీళ్ళతో మనం స్వామివారికి అభిషేకం అనేది చేస్తాం. కాబట్టి ఏ సందేహాలు అవసరం లేదు. అయితే చాలా సంవత్సరాల నుంచి మనం ఈ శివలింగం ఇంట్లో ఉండకూడదు అనే ప్రచారం జరిగింది కాబట్టి ఎక్కువ అంటే అక్కడ అర్థం ఏమిటంటే శ్రీ మహావిష్ణువు కంటే కూడా ఎక్కువ నియమనిష్టలతో శివుడికి పూజ చేయాలి అని అర్థం. ఎందువలన? శివుడు ఎప్పుడు తపస్సులో ఉంటాడు, శివుడు తమోగుణ సంపన్నుడు, కోపం ఎక్కువ ఆయనకి. విష్ణుమూర్తి సత్వగుణ సంపన్నుడు, ఆయన ఏమండు మనల్ని, ఎప్పుడూ ఇప్పుడు శాంతంగా ఉన్నవాడిని మనం వెళ్ళి ఎన్ని జోకులు వేసినా ఆయన ఏం అండవు, ఆయన కోపం రాదు. శివుడు అలా కాదు, ఎక్కువ మాట్లాడితే కొంతమంది కోపిష్టోళ్ళు ఉంటారు. ఇప్పుడు ఇలా త్రిశూలం తీసేస్తాడు శివుడు, అందువలన భయం అనమాట, అంతే. కానీ ఇద్దరు ఒకటే, తత్వంలో డిఫరెన్స్. అందువలన తమో గుణం సంపన్నుడు కాబట్టి బాబాయ్ ఎక్కడ మనకి శాపం పెడతాడో లేకపోతే ఎక్కడ ఇది అవద్దో అని చెప్పేసి చాలామంది శివుడికి శివలింగం రూపంలో ఇంట్లో పెట్టుకోరు. కానీ జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు కైలాసం వెళ్ళినప్పుడు ఐదు లింగాలు ఇస్తారు ఆయనకి. ఐదు తెచ్చి ఐదు పీఠాల్లో ఆయన పెట్టుకున్నాడు. ఆయన దక్షిణామ్నాయ పీఠాలన్నీ పెట్టి శృంగేరిలో ఇప్పుడు మా గురువుగారు శారదా చంద్రమౌళీశ్వర స్వామి వారికి చేస్తూ ఉంటారు. జగద్గురు అయినటువంటి ఆదిశంకరాచార్యులు వారే శివారాధన చేసుకోమన్నారు.
హ్మ్.
శివారాధన చేసుకోమన్నారంటే అర్థం ఏంటంటే విగ్రహాలు చేయడానికి కుదరదు, శివలింగంలోనే చేసుకోవచ్చు. కాబట్టి నిర్మోహమాటంగా నిరభ్యంతరంగా ఏ డౌట్స్ నిస్సందేహంగా అందరూ ఇళ్లలో పెట్టుకోవచ్చు. అండ్ స్వామివారికి శంకుం పువ్వులు మారేడాకు దాని మీద పెట్టాలి. అండ్ ఈ రకంగా గంధంతో అభిషేకాలు, ఈ ప పంచామృతాలతో, ఏది లేకపోతే శుద్ధోదక జలం పెట్టి మామూలు నైవేద్యం పెడితే సరిపోతుందమ్మా.
ఆహ్, ఇంట్లో పెట్టుకోవడం వల్ల దోషాలుంటాయి అనంటారు.
ఇంట్లో పెట్టుకున్న వల్ల దోషాలు ఏముండవు, ఎలాంటి దోషాలు లేవు.
ఎలాంటి దోషాలుండవు. హ్మ్.
నందీశ్వరుని కూడా మనం పెట్టుకుంటాం చిన్నది.
హ్మ్. హ్మ్.
శివుడు అంటే అర్థం ఏమిటంటే మంగళాలను చేసేవాడు అని అర్థం, అంటే శుభాలు చేస్తాడు ఆయన.
హ్మ్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకి ఇంట్లో పెట్టుకున్నా కూడా ఆ శుభ్రత, ఆ పవిత్రత, ఆ శ్రద్ధ మనం పాటిస్తూ స్వామిని సపరేట్గా ఓ పూజా మందిరంలో పెట్టి డోర్ వేసేస్తే ఏ దోషాలు రావమ్మా.
హ్మ్.
ఇంకా ఉన్న దోషాలు వాస్తుదోషాలు అన్నీ పోతాయి.
అంటే ఎవరైనా చుట్టాలొచ్చినప్పుడు లేదా ఇంకెవరైనా ఫ్రెండ్సొచ్చినప్పుడు అంటూ ఉంటారు. ఇట్లా విగ్రహం పెట్టుకున్నారేంటి? మీకిట్లా దోషాలు కలుగుతాయి అది ఇది అని.
అందుకనే ఎప్పుడు కూడా రహస్య సాధన అంటారు. ఎప్పుడు కూడా దేవుడి పూజ, దేవుడి పూజా మందిరం ఇది ఎగ్జిబిట్ చేయకూడదు, అందరికి చూపించకూడదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా పాపం, వాళ్ళు వచ్చి వాళ్ళ పండితులు కాదు కదా, వాళ్ళు మిడిమిడి జ్ఞానంతో ఎవరి సొంత ఆలోచనలతో సజెషన్స్ ఇస్తారు.
చూపించకూడదు.
వాళ్ళు తప్పేం లేదు, అది హ్యూమన్ టెండెన్సీ కాబట్టి అలా ఇస్తారు.
హ్మ్.
కాబట్టి ఆ పండితులు ఇవ్వాలి, ఎవరి ఫీల్డ్ వాళ్ళు ఇవ్వాలి. ఇప్పుడు కార్పెంటర్ కార్పెంటర్ ఎక్కడ ఎలా పెట్టాలి ఏంటి అన్నది కార్పెంటర్కి తెలుస్తుంది, మనకు తెలియదు కదా. అలా ఆధ్యాత్మిక రంగంలో ఉన్నటువంటి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు, నరసింహస్వాముల వారు చెప్పారు క్లియర్గా పెట్టుకోమని. అందుకని వాళ్ళ నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చు. ఇక్కడి నుంచి ఈ అనుభవంతో చూడ ఎవ్వరు కూడా పూజామందిరం బయట వాళ్ళకి చూపించకూడదు, వాళ్ళ గురువులకు తప్ప.
ఇంకొంతమంది ఎట్లా అంటే గురువుగారు ఆహ్, కు పూజ గదిలో గాకుండా విగ్రహాల్ని ఆహ్, హాల్‌లో గానీ, లేదా బెడ్‌రూమ్‌లో గానీ అలా డెకరేషన్ ద్వారా డెకరేషన్ టైప్‌గా పెడతారు. సో, అట్లా పెట్టుకోవచ్చంటారా?
పెట్టుకోకూడదు, పెట్టుకోకూడదు.
పెట్టుకోకూడదు.
అక్కడ సాత్వికమైనటువంటివి విగ్రహాలు, రాధాకృష్ణుల బొమ్మలు ఇలాంటివన్నీ ఎగ్జిబిషన్గా పెట్టుకోవచ్చు షోకేసుల్లో అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
కానీ శివలింగం అనేటటువంటిది నిత్య పూజార్హము, ప్రతిరోజు పూజ చేయాలి, అభిషేకం చేయాలి. అందువలన కంపల్సరీ శివుడికి ఒక్కదానికే ఆ ఇది ఉంది. అండ్ శివలింగము అంటే ఏంటంటే ఒక శుక్రాచార్యుడు కానీ, ఒక దేవతల గురువు అయినటువంటి బృహస్పతి కానీ, జగద్గురు ఆదిశంకరాచార్యులు కానీ, లేకపోతే మనకి నరసింహ సరస్వతి దత్తాత్రేయ స్వాముల వారు కానీ, ఇంకెవరన్నా తీసుకో. మన గురువులు చచ్చిపోయిన తర్వాత బ్రహ్మైక్యం శివైక్యం అయిపోయింది అంటారు కదా, వాళ్ళు కూడా ఆ శివలింగం రూపంలోనే ఉంటారు. కాబట్టి మన గురువులను రోజు చేసుకోవాలి. కాబట్టి శివలింగ రూపంలోనే పెట్టుకున్న వాళ్ళు నిత్యం అభిషేకం చేయాలి, పూజ చేయాలి. అంతేగాని షోకేజుల్లో పెట్టుకోకూడదు.
ఓకే గురుగారు, అసలు శివలింగం ఇంట్లో పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా అన్న వాళ్ళకి చక్కని పరిహారం తెలిపినందుకు ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురుగారితో కలవాలి లేదా మాట్లాడాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. Thank you.